కుప్పం పర్యటనలో CM Chandrababu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రోజుల్లో పోటీలో తిరుగులేని శక్తిగా ఈ నియోజకవర్గం తయారవుతుందని నేను ఆకాంక్షిస్తున్నా. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, మెగా డిఎస్సి ద్వారా యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నాం, ఇచ్చాం, మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఉన్నారని బాధపడుతున్నారు. మా స్త్రీశక్తి ఆడబిడ్డలకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టు వాళ్ళను కూడా ఆదుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం అనేది అందరి ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక పక్కన ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోతూ కుప్పంలో ఇప్పుడిప్పుడు మీరు ఆలోచిస్తే అభివృద్ధి కూడా నాంది పలుకుతున్నాం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కాడా ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర పన్నెండు ప్రాజెక్టులు వచ్చాయి. ఈ పన్నెండు ప్రాజెక్టుల వల్ల మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. దగ్గర దగ్గర పదహైదు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల ఇండైరెక్ట్ గా ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఒక్క మందికి ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు వస్తాయి. A B I S protein private limited poultry and chicken ప్రాసెసింగ్కి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రెండు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏడు వేల మందికి ఏడు వందల మందికి ఇండైరెక్ట్ ఉద్యోగం వస్తుంది. Mother dairy fruit pulp processing వస్తుంది. రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెడతారు. ఎనిమిది వందల యాభై మందికి డైరెక్ట్గా, మూడు వేల నూట యాభై మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడే అలీప్ ఉంది. Platted factory women green and sustainable industrial park పెట్టారు. మహిళా శక్తి భవన్ క్రియేట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక కొన్ని వేల మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తామని ఇక్కడే రమాదేవి గారు వాళ్ళ టీం ఉన్నారు, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి మహిళల కోసం పనిచేసే ఆర్గనైజేషన్ని అభినందించాలి. ఏస్ ఇంటర్నేషనల్ వచ్చారు. ఫుడ్ అండ్ డైరీ ఇంగ్రీడియంట్స్ కోసం ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నారు. రెండు వేల మందికి డైరెక్ట్గా, ఐదు వేల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. Sreejam milk producers organisation dairy and related products, pooling and processing, animal feed ఇవన్నీ తీసుకొస్తున్నారు. రెండు వందల ముప్పై మూడు కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎనిమిది వందల యాభై మందికి ఉద్యోగాలు ఇండైరెక్ట్గా మూడు వేల నూట యాభై మందికి వస్తాయి. ఈ రాయిస్ మోటార్స్ కింద ఎలక్ట్రికల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. రెండు వందల ఎనభై మందికి డైరెక్ట్గా, నూట ముప్పై మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. S V F soya private limited edible oil extraction కోసం వచ్చారు. మూడు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పదహైదు వందల మందికి డైరెక్ట్గా, వెయ్యి మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తున్నాయి. వీళ్ళు కాకుండా Shri Shreshta renewable private limited compressed biogas మ్యానుఫ్యాక్చరింగ్కి వచ్చారు. నలభై కోట్లు ఖర్చు పెట్టి డైరెక్ట్గా ఎనిమిది మందికి, ముప్పై ఒక్క మందికి ఇండైరెక్ట్గా వస్తున్నాయి. రెడ్ బెర్రీ ఫుడ్ అండ్ ఇన్స్ కింద వచ్చి integrated agritech and food processing hub, ఇది మూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఐదు వందల మందికి డైరెక్ట్గా, పదివేల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. అదే మరి Pioneer clean A M P S private limited కింద ఇంటిగ్రేటెడ్ ఎయిర్క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇక్కడ Hansa three two seater trainer aircraft తయారు చేస్తారు. నూట యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. యాభై మందికి డైరెక్ట్గా, నూట యాభై మందికి ఇండైరెక్ట్గా వస్తాయి. Kings Wood Decor private limited medium density fibre board manufacturing వచ్చారు. పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పదహైదు వందల పన్నెండు మందికి డైరెక్ట్గా, ఐదు వందల మందికి ఇండైరెక్ట్గా వస్తున్నాయి. ఇంకొక పక్కన ఈరోజు ఎథరల్ ఎక్స్ప్లోరేషన్ కింద గిల్డ్ ఫ్యాక్టరీ, ఇది fully real reusable medium lift launch కింద వస్తుంది. ఇది ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మూడు వందల యాభై మందికి డైరెక్ట్గా, రెండు వందల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంకో పక్కన ఏదైతే బిర్లా స్కిల్ డెవలప్మెంట్ కాదు, నిన్న ఫోన్ హిండాల్కో అయితే కడాన సెల్ ఫోన్స్ తయారు చేసే పార్ట్స్లో కూడా మన కుప్పంలో తయారు చేయబోతున్నారు.
ఐఫోన్, అదే సెల్ ఫోన్ అంటే ఐఫోన్, ఐఫోన్కు సంబంధించిన ఒక పార్ట్ని ఇక్కడ తయారు చేసే పరిస్థితికి వస్తున్నారు. అదే మాదిరిగా ఇక్కడ బిర్లా ట్రస్ట్ అయితే స్కిల్ డెవలప్మెంట్ని, ఆంటర్ప్రెన్యూర్స్ని కూడా ప్రమోట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. తమ్ముళ్ళు, నీళ్లు వస్తే చాలా లాభాలు వస్తాయి. ఈరోజు నీళ్లు వచ్చాయి, కుప్పానికి ఇంకొక అడ్వాంటేజ్ కూడా వచ్చింది. ఒక పక్కన పాత national highway Bengaluru to Chennai Krishnagiri ద్వారా పోతుంది. కొత్త నేషనల్ హైవే బెంగళూరు నుంచి చెన్నైకి ఎక్స్ప్రెస్ వే వస్తుంది, కోలార్ ద్వారా పోతుంది. ఈ రెంటి మధ్యలో మనం ఉన్నాం. కేజీఎఫ్ నుంచి పొగురుపల్లి ద్వారా ఒక రోడ్డు కానీ కృష్ణగిరి ఇది కుప్పాన్ని తీసుకొస్తే ఈ రోడ్డు నేరుగా మళ్ళీ కృష్ణగిరికి వెళ్తుంది. తొందరలోనే ఇక్కడ ప్రారంభమై బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్లో ఓసూరు దగ్గర కవర్ అయ్యేట్టుగా ప్యారలల్ రోడ్డు కూడా తీసుకొస్తున్నాం. ఆ రోడ్డు వస్తే డైరెక్ట్గా ఒకటిన్నర గంటకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకో పక్క మీరు చూస్తే ఇక్కడే రైల్వే స్టేషన్ ఉంది. అనేక ట్రైన్లు, ఫాస్ట్ ట్రైన్స్ కూడా వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇది కాకుండా కుప్పంలో తొందరలోనే ఎయిర్పోర్ట్ కూడా డిసెంబర్లో ప్రారంభిస్తాం. కార్గోకు ఉపయోగిస్తాం, ప్యాసింజర్స్కు ఉపయోగిస్తాం. దీన్ని ఒక హబ్గా తయారు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అనేక రకాలైనటువంటి ఇనిషియేటివ్లు తీసుకుంటున్నాం. దేశంలో ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్నీ ఇక్కడ తీసుకొస్తా, పరిశ్రమలు తీసుకొస్తా, ఎడ్యుకేషన్కు ప్రాధాన్యత ఇస్తా, మానవ వనరుల అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఈరోజు ఒక్క చిన్న ఉదాహరణ ఏ దిశలో ఆలోచిస్తున్నామంటే, నేను ఎన్నోసార్లు చెప్పాను, జిల్లా రాష్ట్రంలో చేసే ఒక ప్రయోగాలకి కుప్పం కేంద్రంగా తయారవుతుందని మీకు ఎప్పుడో చెప్పాను. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, సంజీవని అనే మాట ఎప్పుడన్నా విన్నారా మీరు అని అడుగుతున్నా. చరిత్రలో విన్నారా సంజీవని? సంజీవని వినలేదా? చరిత్రలో రామాయణం విన్నారా లేదా? విన్నారా లేదా? రాముడు మూర్చపోతే, లక్ష్మణుడు ఆ రోజు మూర్చపోతే యుద్ధంలో అప్పుడు ఏం జరిగింది? సంజీవని మొక్క కావాలన్నారు. సంజీవని మొక్క ఎక్కడ దొరుకుతుందంటే ఆ రోజు హనుమంతుడు చెప్పినప్పుడు నేను పోయి తెస్తానని వెళ్ళాడు. ఆయనకు మొక్క తెలియదు కానీ తేవాలని సంకల్పం ఉంది. తెలియకపోతే పర్వతాన్నే తీసుకొచ్చాడు. ఆ పర్వతాన్ని తీసుకొస్తే ఆ పర్వతంలో ఉండే మొక్కను తీసి లక్ష్మణుడికి వైద్యం చేస్తే లక్ష్మణుడు బతికాడు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు ఆ ప్రయత్నమే చేస్తున్నా నేను. మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర మీకు అందుబాటులో పెట్టే బాధ్యత నాది. ఆ ప్రయోగానికే నాంది పలికాం. అదే సంజీవని ప్రాజెక్టు. మీ సెల్ ఫోన్ ఉంటే సరిపోతుంది మీకు, మీ ఆరోగ్యం పక్కా. నేను చెప్పింది మీరు వినండి. హాస్పిటల్కి పోయే పని లేదు, మందులు తినే పని లేదు, ఆపరేషన్ చేసుకునే పనులు కూడా ఉండవు. అలాంటి వినూత్నమైన ప్రాజెక్టుకి ఇక్కడ చేశాం. ఇప్పటికే దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మంది ఫాలో అవుతున్నారు. తొందరలోనే ప్రతి ఒక్కరి ఆరోగ్యం కోసం మనం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఒకటి కాదు, చాలా విషయాల్లో టెక్నాలజీ ఒక పక్క ఉపయోగించి, అదే మార్గం పెద్ద పెద్ద సంస్థలు కూడా ఇక్కడ తీసుకొచ్చి, రాష్ట్రానికి కూడా తీసుకొచ్చి మన యువతకు ఉపాధి కూడా కల్పిస్తాం. గడిచిన ఒక సంవత్సరం రెండు నెలల్లో మీరు చూస్తే దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేశాం. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఎస్ఐపిబి, ఎస్ఐపిసి మీటింగ్లు పెట్టుకొని క్యాబినెట్ మీటింగ్లు కూడా క్లియర్ చేస్తున్నాం. నేను చెప్పే ప్రతి ఒక్క మాట ఆచరణ సాధ్యం. ఇవి ఆచరణలో పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు మళ్ళీ ఈ కుప్పంలో ఒక చరిత్ర సృష్టించాం. చాలా ఆనందంగా ఉంది. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, నీళ్లు ఎకర ప్రతి ఒక్క ఎకరాకు ప్రతి ఒక్కరికి అందుబాటులో పెట్టే బాధ్యత నాది. దీన్ని సద్వినియోగం చేసుకొని బాగుపడే కర్తవ్యం మీది. దీనికి సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధమైతే చేతుల పైకెత్తండి. వాణిజ్య పంటలు వేయాలి, మళ్ళా వరి పంట వేయొద్దండి. వరి పంట వల్ల ఆదాయం లేదు.
నేను ఒకప్పుడు మిమ్మల్ని అందరినీ కోరాను, ఇంటింటికి రెండు ఆవులు ఇస్తానంటే ఎగతాళి చేశారు. ఏం తమ్ముళ్ళు, ఆవులు పట్టుకున్న వాళ్ళు బాగుపడ్డారా లేదా అని అడుగుతున్నా. ఈరోజు బస్సులో మాట్లాడుతూ ఉంటే ఒక ఆవు ఉంటే ఎనిమిది వేలు పదివేలు, రెండు ఆవులుంటే పదహైదు వేలు, మూడు ఆవులుంటే ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. పదహైదు రోజులకు ఒకసారి బిల్లు కూడా వస్తూ ఉంది. ఇది మనం యొక్క దూరదృష్టితో చేసిన విధానం. ఆ రోజు అందరూ అన్నారు డైరీ అంటే అసాధ్యమని, అలాంటివన్నీ సాధ్యమైనాయి. దయచేసి నేను చెప్పే ఆలోచనలు మీరు ఉపయోగించుకుని మీరు బాగుపడాలని మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు ఈ పరమసముద్ర మీటింగ్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. మళ్ళీ ఒకసారి కృష్ణమ్మ తల్లికి గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు. శభాష్.
Thank you sir, thank you very much. మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు కుప్పం ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు అవ్వడానికి ఆరు అతిపెద్ద కంపెనీల్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి.